యెహోవా మందిరానికి మీరు వెళ్ళినప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి పనికిరాని ప్రవర్తన ప్రవర్తిస్తే జరిగిపోతా, కాలం గడిచిపోతా, ఓ కాలం గడిచిపోతా. యేసు ప్రభుల వారు పెళ్లి కుమారుడుగా వచ్చినప్పుడు సంఘంలో ఎవరి ప్రవర్తన సరిలేదో వారు విడిచిపెట్టబడతారు. ఎవరి ప్రవర్తన బాగుందో ఆ బిడ్డల్ని ప్రభుల వారు పెళ్లి భార్యగా తీసుకొని వెళతాడని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తారు. కాబట్టి మందిరానికి ప్రతి వారు వెళ్ళాలి, కుటుంబంగా వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి? బోధ వినటానికి వెళ్ళాలి. మందిరానికి ప్రతి వారు వెళ్ళాలి. అక్కడ ప్రభుల వారు నీ చెడు చూసి నీ చెడు నీకు చెప్తాడు, ఇంకొకరికి చెప్పడు. నీ చెడును ప్రభుల వారు తెలియపరిస్తే క్షమించమని అడిగి ప్రభు దగ్గర పశ్చాత్తాప పడితే నీ చెడు నీలో నుండి తొలగించి నిన్ను పవిత్రపరుస్తాడు. మందిరానికి ఎందుకు వెళ్ళాలి? నీ ప్రవర్తన సరిచేసుకోవటానికి.